నీ సంఘానికి అర్థమయ్యేటట్టు చేస్తాడు సేవకుడా. నా సంఘమన్నా నన్ను గుర్తించలేదు, నా సంఘమన్నా నన్ను ప్రోత్సహించట్లేదని బాధపడుతున్న దైవజనుడా, నీ సంఘం గుర్తించేటట్టు చేస్తాడు, నీ కుటుంబం గుర్తించేటట్టు చేస్తాడు, నీ సమాజము గుర్తించేటట్టు చేస్తాడు. బిడ్డా గుర్తుపెట్టుకో, బాధపడొద్దు, కృంగిపోవద్దు. ఒక దినం ఉంది, దేవుడు నీకు సిద్ధపరిచిన దినం ఒక దినం ఉంది. నా తండ్రిని తలనెత్తే దినం ఉంది. కాబట్టి ఈ రెండు విషయాలు మనస్కరించండి, కృంగిపోకండి. సమస్యలని నీ దృష్టితోనో ఇతరుల దృష్టితోనో చూడకుండా నా దేవుని దృష్టితో చూడండి. ప్రభు దృష్టితో చూసినప్పుడు ఎంత పెద్దది కూడా చిన్నదే అయిపోతుంది. ఎందుకంటే అన్నిటికీ పైనున్నవాడు ఆయన, ఆకాశ మహాకాశాలు పట్టజాలని వాడు ఆయన. ఆయన దృష్టితో చూడు. అది రోగమైన, అప్పైన, సమస్య అయినా, ఆత్మీయ క్షీణత అయినా, ఏదైనా ప్రభు దృష్టితో చూడు, నీకు నెమ్మది కలిగిద్ది, విశ్వాసం బలపడిద్ది. నిజంగా నువ్వు చూసిన దృష్టి ప్రకారమే జరిగిద్ది. యెహోషువకు కాలేబుకు జరిగినట్టే నీకు జరిగిద్ది. దేవుని శక్తిని తక్కువ అంచనా వేసి మనుషు